పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాక్తో సరిహద్దు ప్రాంతాన్ని సైన్యం శత్రు దుర్భేద్యంగా మార్చుతోంది. అధునాతన అపాచీ హెలికాప్టర్ల స్క్వాడ్రన్ను దాయాది దేశం సరిహద్దులో ఉన్న హిండన్ ఎయిర్ బేస్లో మోహరించనుంది. ఈ విడతలో అందనున్న హెలికాప్టర్లో సరికొత్త కమ్యూనికేషన్, నావిగేషన్, సెన్సార్లతో పాటు ఆయుధ వ్యవస్థలను జోడించారు. ఈ నెల ఇరవై ఒకటిన మూడు అపాచీ చాపర్లు వైమానిక దళానికి అందనున్నాయి.
అపాచీ హెలికాప్టర్ల చేరికతో భారత వైమానిక దళం యుద్ధ నిఘా సామర్థ్యం మరింత పెరగనుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తుండగా ఈ నెల ఇరవై ఒకటిన రెండో విడతలో భాగంగా అమెరికా మూడు చాపర్లను అందించనుంది. వాటిని ట్యాంక్ ఇన్ ఎయిర్ గా పిలుస్తారు. ఏహెచ్ సిక్స్టీ ఫోర్ ఈ అధునాతన అపాచీ స్క్వాడ్రన్ ను పాక్ సరిహద్దులోని హిండన్ ఎయిర్ బేస్ లో మోహరించనున్నారు. సరికొత్త వర్షన్ అపాచీ హెలికాప్టర్ల మోహరింపుతో పాక్ సరిహద్దు ప్రాంతం శత్రు దుర్భేద్యంగా మారనుంది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో అపాచీ హెలికాప్టర్లను హిండన్ ఎయిర్ బేస్ మోహరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పదిహేను నెలల క్రితం సైన్యానికి తొలిదశ అపాచీ హెలికాప్టర్లు అందగా వాటిని జోధ్పూర్లో మోహరించారు. ప్రపంచ వ్యాప్తంగా అస్థిరంగా ఉన్న భౌగోళిక రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో అపాచీ హెలికాప్టర్ల బట్వాడా ఆలస్యమైంది. ఇప్పటికే రెండు స్క్వాడ్రన్లు వైమానిక దళంలో సేవలు అందిస్తుండగా వాటిని పఠాన్కోట్, జోర్హాట్లో మోహరించారు. రెండు వేల పదిహేనులో ఇరవై రెండు అపాచీ చాపర్ల కోసం అమెరికాతో ఒప్పందం చేసుకోగా అవి రెండు వేల ఇరవై జూలైలో వైమానిక దళానికి అందాయి. ఆ తర్వాత మొదటిసారి అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ రెండు వేల ఇరవై ఒకటిలో భారత పర్యటనకు వచ్చిన సందర్భంగా ఆరు వందల మిలియన్ డాలర్లకు ఆరు అపాచీ హెలికాప్టర్లు కొనుగోలు చేసేందుకు ఒప్పందం జరిగింది. రెండో దశ హెలికాప్టర్లు గతేడాది మే జూన్ మధ్యకాలంలో అందాల్సి ఉన్నప్పటికీ ఆలస్యమైంది. టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్, బోయింగ్ సంయుక్త భాగస్వామ్యంతో రెండు వేల ఇరవై మూడులో Hyderabad Tata Boeing aerospace limited మొదటి దశ ఏహెచ్ సిక్స్టీ ఫోర్ అపాచీ హెలికాప్టర్లను సైన్యానికి అందించింది. అపాచీ హెలికాప్టర్లు అన్ని వాతావరణ పరిస్థితుల్లో పూర్తి ఖచ్చితత్వంతో డేటాను అందిస్తాయి. వాటిలో నైట్ విజన్ నావిగేషన్ సిస్టమ్ కూడా ఉంది. దీనివల్ల సైనిక దళాలకు దాడులు చేసే సామర్థ్యం పెరగనుంది. ఇప్పుడు వాటికి అదనంగా లేటెస్ట్ కమ్యూనికేషన్, నావిగేషన్, సెన్సార్లు, ఆయుధ వ్యవస్థలను జోడించారు. అపాచీ హెలికాప్టర్లు కేవలం దాడులకు మాత్రమే కాదు, భద్రత, నిఘా, శాంతియుత ఆపరేషన్లకు కూడా ఉపయోగపడతాయి.